ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్నానండి. ఆవాలు, మెంతులు, ఇదిగో ఒక 15 ఎండుమిరపకాయలు. ఇవి కొంచెం వేగైన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుంటాను, లేకపోతే ఎండుమిరపకాయలు మాడిపోతాయి. కడిగి చల్లారబెట్టుకున్న, కడిగేసి శుభ్రంగా తడి లేకుండా ఆరబెట్టుకున్న ఆకు ఇది ఇంత ఉంది, కానీ నూనెలో వేస్తే సగానికి సగం అయిపోతుందండి. ఇదిగోనండి, ఇలా ప్యాన్లో వేసేసుకున్నాను. రెండు ప్యాన్లోనూ పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో ఎక్కువైపోయిందని, కానీ ఆకు నిండా వచ్చింది ముందు, ఇప్పుడు సగానికి అయిపోయింది. పోపులో ఇంగు వేసుకోవాలి. ఇలా ఆకు మగ్గేటప్పుడు కూడా ఇంగు వేసుకుంటే బాగా పడుతుందండి వాసన. ఆకు మగ్గిపోతుందండి. ఇంకొక 5 నిమిషాలు ఉంటే పూర్తిగా మగ్గిపోతుంది. చల్లారి పెట్టుకుని ఇందాక ముందు వేయించిన పోపు ఉంది కదా, అది మిక్సీ చేసేసుకుని తర్వాత ఈ ఆకు చల్లారాక ఇది కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి. తగినంత ఉప్పు ముందే వేసేసుకున్నాను ఆకులో. ముందు పోపు ఇలా మిక్సీ చేసేసుకున్నానండి. ఆకు ఇలా చల్లారి పెట్టుకున్నాను. ఇదిగోనండి, ఈరోజు నేను చేసిన గోంగూర పచ్చడి. ఇష్టమైన వాళ్ళు పైన వెల్లుల్లిపాయలు పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే వెల్లుల్లిపాయలు మిక్సీ చేసుకోవచ్చు. నేను ఇంగు ఎక్కువ వేస్తాను. ఉంటాను. నేను చేసే పద్ధతి ఇది.